చెత్త నుండి సంపదను సేకరించే కేంద్రాలను ఆధునీకరిస్తున్నామని, ప్రజలు పంచాయతీ కార్యదర్శులు కూడా ఇక్కడ చెత్తను వేసి సేంద్రియ ఎరువులు తయారు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని సూరవారిపల్లె గ్రామంలోని చెత్త నుండి సంపద సేకరించే కేంద్రాన్ని మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, మండల విస్తరణ అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య ఆకస్మిక తనిఖీ చేశారు. చెత్త నుండి సంపదని సేకరించే కేంద్రాన్ని పరిశీలించారు. గ్రామాలలో ప్రజలందరూ కూడా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి గ్రీన్ అంబాసిడర్లు చెత్త బండిని తీసుకుని వచ్చినప్పుడు విడివిడిగా అందులో వేసి వాటిని కేంద్రాలకు తరలించి ఇక్కడ మళ్లీ సేంద్రియ ఎరువు తయారు చేసే విధంగా కృషి చేయాలని మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వల్లి పంచాయతీ కార్యదర్శికి సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొమరోలు మండలంలో గతంలో నిర్మించిన చెత్త నుండి సంపద కేంద్రాలను ఆధునీకరిస్తున్నామని మండల విస్తరణ అధికారి బ్రహ్మయ్య గత 10 రోజుల నుండి మండలంలోని అన్ని పంచాయతీలలో తిరిగి వీటిని మరమ్మతులు చేసి వీటి చుట్టుపక్కల గ్రామాల ప్రాంతాలు శుభ్రంగా చేయించి చెత్తను ఇక్కడ వేయించే విధంగా తన వంతు కృషి చేస్తున్నారని అన్నారు. పంచాయతీ కార్యదర్శులు కూడా ప్రజలకు అవగాహన కలిగించి చెత్తనంతా ఈ సంపద కేంద్రాల వద్ద వేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. గ్రామాల పరిశుభ్రత లక్ష్యంగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగులు ఇతరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సయ్యద్ మస్తాన్ వల్లి, ఎంపీడీఓ కొమరోలు. ముఖ్యంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన పంచాయతీ కమిషనర్ గారు, అలాగే మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి కొమరోలు మండలంలో 14 పంచాయతీలకు గాను 13 పంచాయతీల్లో చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు మరి నిర్మించడం జరిగింది. మరి ఒక్క పంచాయతీలో అది రూఫ్ లెవెల్లో పెండింగ్ ఉందండి. అది కూడా త్వరలో పూర్తి చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. అందరూ పంచాయతీ కార్యదర్శులు కానివ్వండి, గ్రామ ప్రజలు వీళ్ళందరూ ఏం చేయాలంటే ఈ చెత్త నుండి సంపద తయారీ కేంద్రానికి సంబంధించి మరి రిక్షాల ద్వారా మరి గ్రీన్ అంబాసిడర్లు గ్రామాల్లో చెత్త సేకరణకు వస్తున్నారు కాబట్టి తడి చెత్తను, పొడి చెత్తను మరి వేరువేరుగా బుట్టలలో ఏర్పాటు చేసుకొని ఈ రిక్షాలు వచ్చినప్పుడు వాటిలలో వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామాల్లో మరి చెత్త పేరుకుపోయినట్లయితే దానికి సంబంధించిన దుర్గంధం రావడము, మరి రోగాల బారిన పడకుండా మరి అన్ని చర్యలలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మరి మరి ఇంటి పరిసరాలను కూడా శుభ్రపరచుకోవడాన్ని మన బాధ్యతగా తీసుకొని అందరూ కూడా ఎక్కడంటే అక్కడ చెత్త రోడ్ల మీద పడేయకుండా మన చెత్తను సేకరించే బండ్లు వస్తాయి. ఆ బండ్లల్లోనే మరి చెత్తను వేసి మాకు మండల టీంకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి అలాగే అందరూ పంచాయతీ కార్యదర్శులకు కూడా మరి సూచనలు, సలహాలు ఏంటంటే ఈ చెత్త నుండి సంపద తయారీ కేంద్రాల్లో ఆ పరిసరాల్లో మొత్తం కూడా శుభ్రపరచుకొని దాంట్లో ఎరువు తొట్లల్లో ఎరువు నింపి మరి వానపాముల ద్వారా సేంద్రియ ఎరువు తయారు చేయడానికి మరి చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ కొమరోలు మండలంలో ఆ 13 గ్రామ పంచాయతీల్లో పూర్తి నిర్మాణంలో ఉన్న చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలు మరి అన్నీ కూడా శుభ్రపడి ఉన్నాయి. ఈ కంప చెట్లను కానివ్వండి, తర్వాత వ్యర్థాలను కానివ్వండి, అవన్నీ కూడా పరిశుభ్రపరిచి ఆ తొట్లు ఏదైతే వాటికి సంబంధించి తొట్లు నిర్మించినారో వాటిలలో వేయమని కూడా పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా అందరూ కూడా మరి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా పంచాయతీ కార్యదర్శులు మరి ఆ పరిసరాలను చెత్త నుండి సంపద తయారీ కేంద్ర పరిశుభ్రాలను పరిశుభ్రపరుస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా మరి త్వరలోనే ఒక వారం రోజుల లోపలనే మరి వానపాములు కూడా తెప్పించి ఆ సేంద్రియ ఎరువులు తయారు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.